ఇవన్నీ తీస్తుంది. అవ్వ అనేది కూడా తీస్తుంది. ఇది ఎట్లా?
అనేది కూడా తీస్తాడు. ఇది ఎట్లా?
Har Har Mahadev, Har Har Mahadev, Har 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 Mahadev, Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev.
హర హర మహాదేవ్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇప్పటివరకు ఫుల్ వీడియో ఎక్కువగా రాలేదు అందుకని.
అందరికీ నమస్తే అండి. మేము ఇప్పుడు ఉన్నది కాశీలో ఉన్నాం. కాశీలో ఈ యొక్క పూజ కార్యక్రమం చేసుకోవడం, ఇవాళ శివుని దర్శనం జరగడం, మంగళవారం రోజులు మంగళ స్నానాలు జరగడం చాలా అద్భుతంగా ఈ ఘటన జరుగుతుంది. మా జీవితంలో ఇంత పెద్ద సంఘటన జరుగుతుంది అంటే మేమే విచిత్రపోతున్నాం. అలా దాదాపు ఐదు రోజులు అయ్యింది దండలు కొనుక్కొచ్చి బేగం బజార్ నుంచి, మోంజా మార్కెట్ నుంచి అయినా కూడా ఎంత నిగనిగున్నాయో చూడండి ఆ స్వామివారి మెడలో. ఇలాగే కాశీ విశ్వేశ్వర స్వామికి కూడా మరి మాలలు అందించాము. ఒకటి గులాబీ పూల మాల, ఇలాగే ఒకటి చామంతి మాల అందించాము. చాలా ఈ పండ్లన్నీ కూడా ఇక్కడ కాశీలోనే కొనడం జరిగింది. ఇదంతా పసుపు కుంకుమ ఇంటి దగ్గరికి వెళ్ళి తెచ్చినాము. ఈ పండ్లన్నీ కూడా స్వామివారికి ఇక్కడనే కొన్నాము. ఈ కుళ్ళ పూలు ఇవన్నీ కూడా దాదాపు మూడు నాలుగు రోజుల పైన అవుతున్నప్పటికీ ఇంకా నిగనిగున్నాయి. స్వామివారి ఇక్కడ శివలింగము కానీ, ఇక్కడ శివుని విగ్రహం కానీ, ఈ రెండు శివుని గర్భాలయం వెళ్ళి గర్భాలయం దగ్గరికి వెళ్ళి పూజలు పొంది వచ్చినటువంటి మా శివలింగము, మా యొక్క తండ్రి శంకరుని అవతారము ఆ మూర్తి. కాబట్టి ఇలా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఇలా వచ్చి శివరాత్రి మొదటిసారి నేను శివరాత్రికి రావడం, ఈ మొదటిసారి శివరాత్రిలోనే ఒక్కసారి దర్శనం కావాలంటేనే కోటి కోటి జన్మల పుణ్యం కావాలి. అలాంటిది మూడు సార్లు ఒకటే లైన్లో, అంటే మళ్ళీ మళ్ళీ కూడా వాళ్ళే మమ్మల్ని పంపడం జరిగింది. దేవాలయం వాళ్ళు, అంటే అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు మేమున్న రెంట్ ఇప్పుడు మేము ఎవరింట్లో ఉన్నాం వాళ్ళకు దగ్గర సంబంధికులు. ఇక్కడ ఉన్నందుకు మాకు మరీ మరీ దర్శనాలు చేపించడం చాలా చాలా ఎన్నెన్నో కోటి జన్మల పుణ్యం ఉంటే కానీ ఇలాంటివన్నీ కావు. త్రివేణి సంగమములో కూడా ఎంత అద్భుతమైనటువంటి పూజా కార్యక్రమాలు జరిగినాయి అంటే మీరే యూట్యూబ్లో చూస్తే మీరే మీకు అర్థమవుతుంది. అలా చాలా అద్భుతంగా ఇక్కడ మేమైతే ఎనలేని ఒక అనుభూతిని, ఎనలేని ఒక అదృష్టాన్ని మేము ఇక్కడ పొందుతున్నాం. కోటి కోటి జన్మల పుణ్యం ఉంటే కానీ ఇలా జరగదేమో అని అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడే వచ్చినటువంటి అఖండ జ్యోతి, ఇప్పుడే ఇప్పుడే కాశీ విశ్వేశ్వర స్వామి, కాశీ విశాలాక్షి, కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో నుంచి దీపం ఆరిపోకుండా బిందెలో తేవడం జరిగింది.
ఇది కూడా చాలా అదృష్టకరం. అక్కడ పెడతారు కదా శివలింగము, మన క్షేత్రంలో పెడతారు కదా, ఆ దేవాలయం కడప దగ్గర పెట్టినటువంటి అఖండ దీపం రావడం జరిగింది. ఈ పండ్లన్నీ కూడా దేవతలకు ఎక్కించి, అలాగే ఇంటి దగ్గర ఎలాగైతే బియ్యం పోసి బియ్యం మీద గురిగి పెట్టి గురిగి ముందల పండ్లన్నీ పెట్టి మనం ఒక పొద్దు వదులుతాము, కానీ ఇక్కడ ఏది లేకుండా ఎలా ఒక పొద్దు వదలాలి, ఎలా పూజ చేయకుండా ఎలా ఈ ఒక పొద్దు వదిలేది అని అనుకున్నాము. కానీ చాలా సంతోషంగా ఆనందంగా ఇక్కడ పూజ కార్యక్రమం చేసుకుంటున్నాం. చాలా పుష్పమాలలు వేసాం, కుల్ల పూలు వేసినాం, అలాగే పండ్లన్నీ కూడా ఎన్నో తెచ్చినాం. ఆ పండ్లన్నీ కూడా భగవంతునికి పెట్టి మేము ఒక పొద్దు వదులుతాం. అలాగే మరి మరి గంగా హారతికి కూడా పోవాలని అనుకుంటున్నాం. గంగా హారతికి కూడా పోతాం. ఆ గంగా హారతి కూడా మీకు చూపిస్తాం. పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే. శరణార్థి. హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్, ఓం నమః శివాయ.
శంభో శంకర, శంభో శంకర, ఓం నమః శివాయ.
రోజు కూడా శివరాత్రి రోజు ఒక పొద్దు ఉండేది కూడా అందరికీ అదృష్టం రాదు, అది కొందరికి మాత్రమే ఉంటుంది. కానీ శివరాత్రి ఉపవాసం కఠినంగా ఉండాలి. పొద్దుగాల పడి గడుపులో నుంచి, అంటే ఉదయం లేస్తున్న మరు క్షణం నుంచే ఒకరోజు ముందు కూడా చాలా తొందరగా అన్నం తినాలి. కొంతమంది పన్నెండు అయిపోయినా కూడా అన్నం తింటారు. అలా తినకుండా చాలా తొందరగా అన్నం తిని పన్నెండు నుంచి మళ్ళీ తిరిగి పన్నెండు వరకు అన్నం ముట్టరాదు. ఇక అలాగే పొద్దుగాల వరకు కూడా ఉండి శివరాత్రి రోజు ఒక పొద్దుండి పండ్లు మాత్రమే తినాలి. ఆ తర్వాత తెల్లవారు అమావాస్య అప్పుడు దేవునికి పచ్చిపులుసు, వంకాయలగడ్డ, అలా మనం వేరే కలగూర అవన్నీ దేవునికి అన్నం ఎక్కించి ఆ గురిగికి ఆ జ్యోతికి ఎక్కించి తినడం జరుగుతుంది. కోటి జన్మ కోటి జన్మల పుణ్యం ఉంటే కానీ శివుని మాలేయలేము, శివుని దీక్ష చేయలేము, శివరాత్రికి ఉపవాసం ఉండలేము. కాబట్టి అలా ఆ భగవంతుని అనుగ్రహం మనందరి పట్ల ఉండాలా. మనము కాలమైనప్పుడు ఇప్పుడున్నాం కాశీలో. కాశీ విశ్వేశ్వర స్వామి ఆయనకి ఇష్టమైన అభిషేకం ఏంటి కాశీలో అంటే చితాభస్మం. చితాభస్మం అంటే ఒక దేహం కాలిపోయినటువంటి, ఒక మనిషి కాలిపోయినటువంటి బూడిదిని తన మీద చల్లిపించుకుంటాడు గర్భాలయంలో, దాన్ని చితాభస్మం అంటారు. అలాంటి భస్మాభిషేకం అంటే ఆయనకు చాలా ఇష్టం. అంటే ఏం ఏమి నిరూపిస్తున్నాడు శంకరుడు కూడా? పద్నాలుగు లోకాలకు అధిపతి శంకరుడే, పద్నాలుగు భువనాలకు అధిపతి అయినా కూడా ఆఖరికి శ్మశానమే అందరికీ నివాసము. శివమే శివుడు, శివ శివుడే శివ, శివుడే శివము, శివమే శివుడు. అలా ఉన్నటువంటి ఆ శివుడే శ్మశానములో కా కాష్టాల కాపరిగా ఉంటాడు. భూతనాథుడు, ప్రేతనాథుడు, అలా ఆ శంకరుడు సైతం కూడా శ్మశానంలో ఎందుకున్నాడంటే ఆఖరికి అందరికీ నిలయం అది అది మాత్రమే అని తెలియజేస్తుండు శంకరుడు. ఎన్ని భవంతులున్నా, మిద్దెలు, మేడలు, భవంతులు, ధనాలు, రాసులు, రత్న మాణిక్యాల కిరీటాలు ఉన్నప్పటికీ, లక్షల వేల కోట్ల రూపాయలు ఉన్నప్పటికీ ఆఖరికి వాళ్ళు కూడా చేరుకునేది శ్మశానం మాత్రమే. శ్మశానంలోనే చిల్లి గవ్వను కూడా తేలేరు, చిల్లి గవ్వను భూమి మీదకి తేలేరు, చిల్లి గవ్వను తీసుకొని పైలోకానికి పోలేరు. దానికి మధ్యలో ఇన్ని అగలాటాలు ఈ మనుషులకి. తెస్తూ ఏం తేలేదు, పోతూ ఏం తీసుకపోరు. దానికి ఇంత అగలాటం ఎందుకో ఈ మనుషులకి. కాబట్టి అలా ఉండకుండా ఈరోజు కాశీలో మాత్రం కాశీ విశ్వేశ్వర స్వామిని మూడు సార్లు చూసే అదృష్టం వచ్చింది. రేపు పొద్దుగాల స్పర్శ దర్శనం, ముట్టుకుని స్పర్శ దర్శనం. ఈరోజు శివరాత్రికి ఉండదు, రేపు పొద్దుగాల ఉంటుంది. రేపు పొద్దుగాల శివలింగాన్ని ముట్టుకున్నాకనే ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతాం మేము అయోధ్యకి. కాబట్టి అలా భగవంతుడు ఎలాంటి లీల సృష్టించాడో చూడండి. ఇవాళ ఇంత అద్భుతమైనటువంటి రోజున, శివరాత్రి రోజున, తనకిష్టమైనటువంటి మాస శివరాత్రి రోజున, అద్భుతమైన రోజున, శివరాత్రి రోజున శివుడు పిలిపించుకొని దర్శనం మూడు సార్లు దర్ ఒక్కసారి దర్శనం అంటేనే మహా కష్టం ఈ కోటి మందిలో. అలాంటి మూడు సార్లు దర్శనం ఇచ్చి అలా ఇలా పూజ కార్యక్రమాలు చేయించుకుంటూ అలా ఆయన గుడిలో నుంచి ఒక దీపాన్ని తెప్పించి ఇక్కడ పెట్టించుకున్నాడు స్వామి. ఇంత పూర్తి దయ దాక్షాణం ఉంటే చాలండి. ఎవరు చూడండి ఇక్కడ భక్తులు, ఎందుకంటే అన్ని రాష్ట్రాల నుంచి వస్తున్నారు. అంటే రాకేష్ స్వామి, రాకేష్ స్వామి, రాకేష్ స్వామి, మిమ్మల్ని యూట్యూబ్లో చూస్తున్నా, మిమ్మల్ని యూట్యూబ్లో చూస్తున్నాను. కరీంనగర్ మంచిర్యాల ఏంది, తర్వాత కామారెడ్డి వాళ్ళేంది, సిద్దిపేట వాళ్ళేంది, వరంగల్ వాళ్ళేంది, నల్గొండ వాళ్ళేంది, చాలామంది కూడా పలకరియడం. గర్భాలయంలో అయితే చాలా దండలు గర్భగుడిలో వేసారో లేదో మరి ఆ శివునికి అంటే వేయడానికి ఛాన్స్ వచ్చిందో లేదో తెలియదు, కానీ చాలా వరకు అయితే ఛాన్స్ ఉంటుంది. రా రాలేదేమో మరి ఇక్కడ వాళ్ళు నాకు కూడా తెలియదు. వచ్చి అక్కడ కొన్ని బంతిపూల మాలలు ఉంటాయి, ఆ మాలలన్నీ నా మెడలో వేసేసి బిలువపత్రంతా నా చేతికిస్తే చాలునైనా ఈ జన్మకి ఇంత మోక్షం అనుకున్నా. ఆ హరహర మహాదేవ్ శంభో శంకర్ ఇంత అదృష్టం ఇచ్చిండు. కాబట్టి చాలామంది నెత్తి మీ తల మీద శివుని మోస్తూ తిరిగాను కదా, చాలామంది స్పందన. అసలు రుద్రాక్ష సంబంధించిన ఒక షాప్ ఓనర్ కూడా పిలిపించుకొని రుద్రాక్ష మాల నాకు బహుమతి గీయడం, తన షాప్లో పిలిపించుకొని ఫోటో దిగడం, చాలామంది అలాగే ఫొటోస్ దిగడం, వాళ్ళకు తోచినంత కట్న కానుకలు నాకు ఇవ్వడం, చాలా అది కూడా చాలా చాలా సంతోషం అనిపించింది. హరహర మహాదేవ్ శంభో శంకర్ ఇంత పూర్తి దయదాక్షాణం నీకు నీకు నచ్చిన ఈ యొక్క కాశీలో ఇప్పిస్తున్నావా తండ్రి, చాలునైనా ఇంత దయదాక్షాణం. ఎట్లా
Thank you, wish you the same.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనురి. ఓం నమ శివాయ, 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 ఓం నమ ఓం నమ శివాయ.
ఫస్ట్ ఇది కడిగి నీళ్ళు తీసుకున్నాను కదా, అందుకే మొదటిగా స్వామివారి ఖర్జూర పండ్లు. చాలామంది కూడా ఇక్కడ మాతో వచ్చిన వాళ్ళు ఒక పొద్దున్నారు. ఫస్ట్ ఖర్జూర పండుతోనే వదులుతారు ఎవరైనా కూడా. మొదటి ఖర్జూర పండును తీసుకొని, అంటే అన్ని పండ్లు ఎక్కించిన తర్వాత ఆఖరికి ఖర్జూర పండు చేతులు వేసుకొని కొబ్బరి నీళ్ళతో కానీ చక్కెర నీళ్ళతో ఒక పొద్దు వదులుతారు. అలాగే కడ కడుకొచ్చిన పండ్లన్నీ కూడా భగవంతునికి వేరు ఎక్కిస్తున్నా. కడకరండి.